కథ విషయానికొస్తే విక్రమ్ లైఫ్ ని సరదాగా గడిపేయాలి అనే ఆలోచనలతో లండన్లో అల్లరి చిల్లరగా తిరుగుతుంటాడు. విక్రమ్ అనాథ అయిన అనురాగ్ క్లోజ్ ఫ్రెండ్స్. అనురాగ్ అతని భార్య శ్వేత ఇండియాకి వచ్చి ఓ యాక్సిడెంట్లో చనిపోవడంతో వాళ్ల అబ్బాయి ఖుషి అనాథ అవుతాడు. శ్వేత లవ్ మ్యారేజ్ చేసుకుందని కోపంగా ఉన్న తన పేరెంట్స్ ఖుషిని కూడా వద్దంటారు. దీంతో శ్వేత ఫ్రెండ్ సుభద్ర ఆ బాబుని పెంచుకోవడానికి రెడీ అవుతుంది. కాని ఆ అబ్బాయి ఇంగ్లాండ్ సిటిజన్షిప్ అవడంతో రూల్స్ అడ్డు వస్తాయి. వాళ్ల రూల్స్ ప్రకారం కనీసం 4 నెలలు పేరెంట్స్ లాగా కేర్ టేకర్స్ చూసుకోవాలి, లేదా ఇంగ్లాండ్ ప్రభుత్వం అనాథగా తీసుకుని ఆర్ఫనేజ్లో అప్పచెప్తారు. దీంతో తన ఫ్రెండ్ లాగే అతని కొడుకు కూడా అనాథ అవ్వకూడదు అని విక్రమ్ సుభద్రతో కలిసి లండన్లో బాబుని చూసుకోవడానికి ఫిక్స్ అవుతాడు. కాని అప్పటికే సుభద్రకు కార్తీక్తో నిశ్చితార్థం జరిగి ఉంటుంది. మరి విక్రమ్ సుభద్ర పిల్లాడిని ఎలా చూసుకున్నారు? ఈ క్రమంలో లండన్లో పిల్లాడితో ఈ ఇద్దరు పడ్డ కష్టాలు ఏంటి? విక్రమ్కి లైఫ్ మీద సీరియస్నెస్ వచ్చిందా? సుభద్ర విక్రమ్తో ఉండటానికి కార్తీక్ ఒప్పుకున్నాడా? అనురాగ్ రెస్టారెంట్ పార్ట్నర్తో వచ్చిన కష్టాలు ఏంటి? విక్రమ్ సుభద్ర మధ్య ప్రేమ ఎలా పుడుతుంది తెలియాలంటే తెరపై చూడాల్సిందే. సినిమా విశ్లేషణ. కథ పరంగా భార్యాభర్తలు చనిపోవడంతో వాళ్ల బాబు అనాథ అయితే ఇంకో కపుల్ ఎలా చూసుకున్నారు అనే పాయింట్ తీసుకున్నా దాన్ని చాలా అందంగా అద్భుతంగా చూపించారు. ఒక పెళ్లి కాని కపుల్ తమ ఫ్రెండ్ బాబు కోసం ఏం చేశారు అనే కథాంశంతో కామెడీ లవ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా తెరకెక్కించారు. సినిమా మొదలుపెట్టినప్పట్నుంచి చివరి వరకు కూడా ఎక్కడా బోర్ కొట్టదు. ఫస్ట్ హాఫ్ మొదట్లో చిన్న ఫ్రెండ్షిప్ ఎమోషన్ చూపించినా ఆ తర్వాత ఫుల్గా నవ్విస్తారు. బాబుతో విక్రమ్ పడే కష్టాలు ఫుల్గా నవ్విస్తాయి. సెకండ్ హాఫ్ కూడా నవ్విస్తూనే చివర్లో ఎమోషన్తో కన్నీళ్లు పెట్టిస్తారు. కొన్ని సీన్స్ సినిమాటిక్గా అనిపించినా సినిమా కాబట్టి తప్పులేదు అనిపిస్తుంది. ఈ సినిమాని లండన్కి తగ్గట్టు పర్ఫెక్ట్గా రాసుకున్నారు. ప్రతి క్యారెక్టర్ అద్భుతంగా రాసుకున్నారు. ఈ సినిమాలో 6 పాటలు ఉన్నా కథ పరంగా బ్యాక్ గ్రౌండ్లో వస్తూ ఉంటాయి తప్ప ఎక్కడా కూడా పాటలు ఎందుకు అనిపించకపోవడం చాలా ప్లస్ పాయింట్. అయితే సినిమాలో రాహుల్ రవీంద్రన్ పాత్ర, అతని సీన్స్ మాత్రం ఎందుకు అనిపిస్తాయి. అది లేకపోయినా కథ బాగానే వెళ్తుంది కదా అనిపిస్తుంది. నటీనటుల పర్ఫార్మెన్స్. శర్వానంద్ అల్లరి చిల్లరిగా బాధ్యతలు లేని కుర్రాడిగా నవ్వించి చివర్లో ఎమోషన్తో మెప్పిస్తాడు. ఇక కృతిశెట్టి ఒక బాబుని చూసుకోవడం తన ఏజ్కి మించిన పాత్ర అయినా కథ పరంగా పర్ఫెక్ట్గా సరిపోయింది. త్రిగుణ్ సర్వ ఫ్రెండ్ క్యారెక్టర్లో కాసేపు కనిపించినా మెప్పించాడు. శివ కందుకూరి తనకు కాబోయే భార్య వేరే వాళ్లతో కలిసి పిల్లాణ్ణి చూసుకుంటుంది అనే అసహనం ఉన్న పాత్రలో బాగా నటించాడు. అయేషా ఖాన్ ఇటీవల తెలుగు సినిమాల్లో బాగా కనిపిస్తుంది. ఈ సినిమాలో కూడా మంచి పాత్రే పడింది. సీరత్ కపూర్, రాహుల్ రామకృష్ణ, రాహుల్ రవీంద్రన్, సుదర్శన్, వెన్నెల కిషోర్.
మిగిలిన పాత్రలు కూడా మెప్పిస్తాయి. సాంకేతిక అంశాలు. ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ విజువల్స్ చాలా ప్లస్ అయ్యాయి. ప్రతి ఫ్రేమ్ చాలా అందంగా చూపించారు. లండన్ లొకేషన్లో ప్రతి సీన్ అద్భుతంగా చిత్రీకరించారు విష్ణు శర్మ. లొకేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఒక మామూలు కథని చాలా అందంగా రాసుకున్నాడు, చూపించాడు దర్శకుడు శ్రీరామ్ ఆదిత్య. ఇక మ్యూజిక్ అయితే అదిరిపోయింది. హేసమ్ అబ్దుల్ వాహబ్ ఇటీవల వరుసగా తెలుగు సినిమాలకు మంచి మ్యూజిక్ ఇస్తున్నాడు. ఈ సినిమాకు బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ తో పాటు 6 పాటలకు ఆహ్లాదకరమైన సంగీతాన్ని ఇచ్చి మెప్పించాడు. మొత్తంగా మనమే సినిమా ఫ్రెండ్స్ బాబు కోసం ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి ఆ బాబుని ఎలా చూసుకున్నారు అనే కథాంశాన్ని చాలా ఆహ్లాదకరంగా అందంగా చూపించారు. ఇది పూర్తి ఫ్యామిలీ ఎంటర్టైనర్. ఫ్యామిలీతో కలిసి ఈ సినిమాకు వెళ్ళొచ్చు. మనమే సినిమాకు 3 రేటింగ్ ఇవ్వొచ్చు.